Hello అండి, welcome back to our channel. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సో మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం స్టార్టింగ్లో. సో స్టార్టింగ్ విత్ మీ person energies. So Two of Pentacles, Knight of Wands, Eight of Wands. Okay, <coughs> sorry. So ఇక్కడ మీ పర్సన్ సడన్ కమ్యూనికేషన్ పంపిస్తారు. నేను చాలా రోజుల నుంచి ఇదే వైబ్రేషన్స్ వస్తున్నాయి, ఇవే ఎనర్జీస్ వస్తున్నాయి. Okay, sudden vibrations, sorry, <laughs> sudden communication and juggling అనేది కనిపిస్తుంది. జగ్లింగ్ బిట్వీన్ తన పాస్ట్ రిలేషన్కి సంబంధించిన డెసిషన్ అండ్ మీకు సంబంధించిన డెసిషన్, ఎవరిని చూస్ చేసుకోవాలి అనేది తనకు ఒక ఇదిగా తయారైంది. అదొక ఎగ్జామ్ లాగా ఉంది తనకి. Okay, so Knight of Wands, strong passionate energy అయితే ఉంది మీ పైన. ఓకే, స్ట్రాంగ్ ప్యాషనేట్ కమ్యూనికేషన్ వస్తుందన్నమాట మీ దగ్గర, మీ పర్సన్ దగ్గర నుండి మీకు. Okay, King of Wands again ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న king me person. King of Wands energy అంటే ఏరీస్, లియో, సజిటేరియస్, మేష, సింహ, ధనుష్ రాశులు. బట్ ఈ person leading with toxic third party. But ఆ థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా, మిమ్మల్ని చూస్ చేసుకుంటారా అని చూస్తే ఇక్కడ మనకి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్. సో మీదొక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అనేది మీరు చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో, around new moon. Okay, so ఇది డివైన్ కౌంటర్ పార్ట్స్, మీరు divine masculine and divine feminine energies, past life soulmate connection. Okay, so near ఫ్యూచర్లో సక్సెస్ అనేది రాబోతుంది. మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. అండ్ ఇప్పటి వరకు తను హైడ్ చేస్తున్న ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయబోతున్నారు మీకు. ఓకే, చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. సో ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్లో నెక్స్ట్ ఏం జరగబోతుందని చూస్తే టవర్ మూమెంట్ దాటుకొని రావాలి. అంటే టవర్ మూమెంట్ జరగబోతుంది నియర్ ఫ్యూచర్లో. అంటే sudden changes, leaving past relations, leaving toxic people, toxic situations. So వీటన్నిటినీ వదిలి ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు with King of Pentacles energy. Okay, అండ్ కొలాబరేషన్ కోరుకుంటున్నారు మీతో. సో మీతో కలిసి వర్క్ చేయాలని అనుకుంటున్నారు, మీతో కలిసి లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు. ఒక హానెస్ట్ ఇంటెన్షన్తో మీతో రీయూనియన్ అవ్వాలని చూస్తున్నారు మీ పర్సన్. సో అంత యాంగ్జైటీతో ఉన్నారు మిమ్మల్ని కలవడానికి. ఓకే, సో కమ్యూనికేషన్ అయితే చాలా ఫాస్ట్గా రాబోతుంది మీ పర్సన్ నుండి. So wait for that divine timing అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ విత్ టెంపరెన్స్ కార్డ్. యూనివర్స్ ఆ సిచ్యువేషన్ తీసుకొస్తుంది త్వరలోనే, మీ పర్సన్ని పుష్ చేస్తుంది ముందుకి. అంటే ఏంటి అని అంటే తన్ని ఎంకరేజ్ చేస్తుంది అనమాట ఈ థాట్స్తో, మీ థాట్స్తో. 24 అవర్స్ ఎవరు ఉంటారు తన మైండ్లో అని అంటే మీరే, మీ ఆలోచనలే ఎక్కువ ఉంటాయి తనకి. ఓకే, బట్ కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు అండ్ చాలా బిజీ ఉంటున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఫైనాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవాలని చాలా ట్రై చేస్తున్నారు. దానికోసమే హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు ఇక్కడ మీ person. Okay, so with King of Pentacles energy మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ చారియట్ కార్డ్, ఇది ఒక స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ, కర్కాటక రాశి. సో మీ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ అనేది చాలా ఫాస్ట్గా రాబోతుంది. ఓకే, అండ్ ట్రావెల్ కూడా కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్ మీతో కలిసి ట్రావెల్ చేయాలనుకోవచ్చు, లేదా అది లైఫ్ జర్నీ కూడా అవ్వచ్చు. ఓకే, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి. ఆప్షన్స్ అన్నిటిలోంచి కూడా మిమ్మల్ని చూస్ చేసుకుని మీతో తన లైఫ్ అంతా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. ఓకే, సో సేమ్ ఓల్డ్ రిలేషన్షిప్లో ఒక న్యూ స్పార్క్ అనేది చూడబోతున్నారు మీరు నియర్ ఫ్యూచర్లో. And that long conversation, open communication, heart to heart conversation అనేది త్వరలోనే చేస్తారు. That good news, good messages ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా రాబోతుంది. మీ పర్సన్ మీకు ఏదో గిఫ్ట్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. మీరు ఒక గిఫ్ట్ రిసీవ్ చేసుకుంటారు మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, అండ్ తను పెట్టుకున్న బౌండరీస్ ఇవన్నీ కూడా క్రాస్ చేసి ఒక కరేజ్తో ఒక మంచి డెసిషన్ తీసుకోవాలని చూస్తున్నారు. ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు, బట్ అది మీకు ఎక్స్ప్రెస్ చేయటమే లేట్ ఉంది ఇక్కడ. ఎస్, తన డెసిషన్ ఏంటి అనేది, ఎస్, కరేజ్ కార్డ్ కూడా వచ్చింది ఇక్కడ మనకి. చాలా కరేజ్తో మీతో చెప్పడానికి ఫిక్స్ అయిపోయారు ఇంకా. Okay, so that heart to heart conversation ఎప్పుడైతే వస్తుందో మీకు, అది చాలా ధైర్యంగా మాట్లాడతారు మీతో. ఒక లైఫ్ పార్ట్నర్తో ఎలా మాట్లాడతారో సేమ్ అట్లనే ఓపెన్గా మాట్లాడతారు. అండ్ ఈ పర్సన్ ఈ డెసిషన్ ఎప్పుడు తీసుకోబోతున్నారు, ఎప్పుడు కాల్ చేయబోతున్నారు అనేది మీకు డౌట్ రావచ్చు. ఓకే, అది అరౌండ్ ట్యూస్డే జరగచ్చు, నెక్స్ట్ వీక్ మంగళవారం. అది న్యూ మూన్కి దగ్గరలో, న్యూ మూన్కి ముందు రోజు ఆర్ న్యూ మూన్ తర్వాత రోజు కానీ న్యూ మూన్ రోజు కానీ జరగచ్చు, అంటే అమావాస్య. ఓకే, సో చాలా సాడ్నెస్లో కనిపిస్తున్నారు మీ పర్సన్. ఇది సాడ్నెస్ దేనికోసం అంటే తను చేసుకున్న రాంగ్ చాయిస్ అండ్ మీకు ఏ డెసిషన్ చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నందుకు చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి అసలు ఏ రకంగా అప్రోచ్ అయితే బాగుంటుంది అనేది కూడా ప్లానింగ్లో ఉన్నారు. ఓకే, తనకి లాట్ ఆఫ్ స్ట్రెస్ ఉంది, వర్క్ లోడ్ ఎక్కువైపోయింది, టైం తక్కువ అయిపోయింది. మీతో టైం అసలు మీకు మెసేజ్ చేసి అట్లీస్ట్ ఒక 10 to 15 minutes మాట్లాడదామన్నా కూడా తన దగ్గర ఆ ధైర్యం అనేది సరిపోవట్లేదు ఒకటి. నెక్స్ట్ అసలు కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా, వెంటనే రిజెక్ట్ చేసేస్తారా అనే భయం కూడా ఉంది ఇక్కడ. ఎస్, ఇక్కడ my way or highway అన్నట్టుగా ఉన్నారు మీ పర్సన్ రిగార్డింగ్ పాస్ట్ రిలేషన్స్. అంటే ఇన్ కేస్ వాళ్ళు మళ్ళీ తన లైఫ్లోకి రిటర్న్ వచ్చినా ఇప్పుడు తను రిజెక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే, సో బ్రైట్ ఫ్యూచర్ అయితే చూస్తారు మీతో. ఒక బ్రైట్ ఏమంటారు దాన్ని, సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అనమాట. బ్రైట్ ఫ్యూచర్ ఉంది మీ రిలేషన్షిప్కి అండ్ మీకు కూడా. And behind the deck Empress card. మీరు financially independent and abundant person, nurturing person. ఆ నర్చరింగ్ ఎనర్జీస్, ఆ హెల్పింగ్ నేచర్ ఇవంతా కూడా మీ పర్సన్కి మీ దగ్గర చాలా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ ఇది ఒక ఫోర్ ఆఫ్ సోర్డ్స్, హీలింగ్ ఇంకా అవసరం అనుకుంటున్నారు మీ పర్సన్. అందుకే ఇంకా థర్డ్ పార్టీ ఎనర్జీస్ తనని కంట్రోల్ చేస్తున్నా కూడా తను ఇంకా అవి కన్సిడర్ చేయకుండా తన లైఫ్ని మీతోనే స్పెండ్ చేయాలి, మీతో కలిసే ఓల్డ్ అయిపోవాలి, అలాంటి డ్రీమ్స్ అన్నీ, డే డ్రీమింగ్ అంతా కూడా స్టార్ట్ చేస్తున్నారు మీ పర్సన్. ఎప్పుడైతే ఒంటరిగా ఉంటారో మొత్తం మీ థాట్సే ఉంటాయి తన మైండ్ నిండా. ఓకే, సో త్వరలోనే తన ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని అన్నిటిని కూడా త్వరలోనే ఎక్స్ప్రెస్ చేస్తారు అరౌండ్ ట్యూస్డే. ఓకే, సో ఇక్కడ కొంతమంది వీడియో చూస్తున్న వాళ్ళలో ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారు. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ కాకపోతే అది న్యూ ఐడియాస్తో ఉన్నారు కొంతమంది. అంటే న్యూ ఐడియాస్ ఏవైతే ఇక్కడ మీ పర్సన్ న్యూ ఐడియాస్ వేసుకున్నా కూడా అవన్నీ కూడా మీరు కూడా సేమ్ న్యూ ఐడియాస్తో ఉన్నారు, న్యూ ప్లాన్స్తో ఉన్నారు. అవన్నీ కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ అవ్వబోతున్నాయి. ఓకే, ఎనీహౌ ప్రెగ్నెన్సీ కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఇక్కడ కొంతమంది రిలేషన్స్లో. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అయిపోయాయి అండ్ మీరు ఏ ఎనర్జీస్లో ఉన్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్కి అనేది చూద్దాం. సో మీరు కూడా చాలా సాడ్గా ఉన్నారు, బట్ సక్సెస్ అనేది, జస్టిస్ అనేది చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. ఓకే, మీరు ఎందుకు సాడ్గా ఉన్నారంటే ఇక్కడ మీ పర్సన్ ఏది డిసైడ్ చేసి చెప్పట్లేదు, అట్లీస్ట్ సరిగా కమ్యూనికేట్ చేయట్లేదు అని మీరు సాడ్గా ఉన్నారు ఇక్కడ. And with six of wands మీ రిలేషన్షిప్కి ఒక సక్సెస్ అనేది రాబోతుంది అండ్ జస్టిస్ అనేది యూనివర్స్ చేయబోతుంది. మీ పర్సన్ కూడా మీకు లాస్ట్ అంటే రీసెంట్ పాస్ట్లో మీకు చేసిన ఇంజస్టిస్కి ఇప్పుడు జస్టిస్ చేయాలని చూస్తున్నారు మీ రిలేషన్షిప్కి. ఓకే, బట్ మీరు చాలా కామ్గా ఉన్నారు. అంటే మీ పర్సన్ మీ దగ్గరికి ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మీకు ఏది డిసిషన్ చెప్తారు, తన అసలు ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కనుక్కోవడానికి మీరు ట్రై చేయట్లేదు. ఎందుకంటే మీరు సైలెంట్గా ఉంటూనే మీ ప్లాన్స్ మీరు మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీకు తెలుస్తున్నాయి తన ఎనర్జీస్, తను మీ వైపే వస్తారు, మీకు తప్పకుండా జస్టిస్ చేస్తారు అనేది మీకు తెలుస్తుంది. సో మీరు చాలా కామ్గా అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ కోసం. Okay, again king of wands, double clarification. ఇక్కడ మీరు మేబీ మేష, సింహ, ధనుష్ రాశుల వాళ్ళతో డీల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ పర్సన్ ఆ ఎనర్జీస్లో కనిపిస్తున్నారు ఎక్కువ ఇక్కడ. ఓకే, సో ఇది ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ, బట్ ఏమంటారు, స్లో మూవింగ్ ఎనర్జీ. మీతో ఎప్పుడైతే చాట్ చేస్తారో కాల్ చేస్తారో మీ పర్సన్, అప్పుడు చెప్తారు ఈ వర్డ్స్ అన్నీ, నేను నీలా అంత ఫాస్ట్ మూవింగ్ కాదు, కొంచెం స్లో మూవింగ్ ఎనర్జీ నాది అన్నట్టుగా చెప్తారు అవన్నీ కూడా. ఓకే, సో కెరీర్ ఫోకస్డ్ అయితే ఉన్నారు మీరు కూడా, మీ ఫైనాన్సెస్ చూసుకుంటున్నారు అండ్ మీరు కూడా కొన్ని డిసగ్రిమెంట్స్ ఫేస్ చేస్తున్నారు అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు కూడా.
మేబీ మీ లైఫ్లో కొన్ని టాక్సిక్ సిచ్యువేషన్స్ మీరు కూడా ఫేస్ చేశారు. సో అందుకే ఇది ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లా ఉంది మీ లైఫ్ కూడా. Okay, Empress again double clarification. Empress ఎనర్జీలో ఉన్నారు మీరు కూడా. సో మీ పర్సన్ మిమ్మల్ని ఎంప్రెస్ లాగానే చూస్తూ ఉంటారు ఎప్పుడు. ఓకే, సో సేమ్ కార్డ్స్ వస్తున్నాయి ఇక్కడ. Nurturing, caring, abundant energies, strong Venus energy. Okay, so ఇక్కడ ఎంప్రెస్ అంటే ఏంటి అని అంటే త్వరలోనే మీకు ఒక సక్సెస్ అనేది రాబోతుంది. అండ్ మీ రిలేషన్షిప్లో ఇక్కడ లీడర్ ఎవరు అంటే ఈ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేది ఈ రిలేషన్ ఎవరు అంటే అది మీరు. ఓకే, మీ పర్సన్ ఇంకా అంటారు, మేబీ ఈ కాన్వర్సేషన్లో మీతో అనొచ్చు, కమిట్మెంట్ ఇంకొంచెం కమిట్మెంట్ ఇచ్చినా కూడా అది ఇప్పుడు కాదు, ఇంకా కొన్ని మంత్స్ ఆర్ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేద్దాం అని అనొచ్చు మీతో. బట్ మీరు దానికి కూడా ఒప్పుకుంటారు, ఎందుకంటే అదొక పొటెన్షియల్ రిలేషన్ అనమాట మీ పర్సన్ది. మీతో మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఒక పొటెన్షియల్ రిలేషన్షిప్ కాబట్టి మీరు వెయిట్ చేస్తారు. ఓకే, నేను ఎందుకు వెయిట్ చేయాలి, నేను మూవ్ ఆన్ అయిపోతానని మీరు అనరు జనరల్గా ఇక్కడ. Okay, so Ace of Swords ఇక్కడ మనకి అగైన్ న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది. కమ్యూనికేషన్ అనేది చాలా ఫాస్ట్గా రాబోతుంది మీ పర్సన్ నుండి. And Seven of Wands again మీరు కూడా మీ బౌండరీస్ క్రాస్ చేయడానికి, మీరు ఇప్పటి వరకు పెట్టుకుని ఉన్న బౌండరీస్ అవన్నీ కూడా మీరు కూడా క్రాస్ చేసి ఒక న్యూ లైఫ్ అయితే చూస్తారు. అండ్ మీ లైఫ్లో ఒక టూ రిలేషన్స్ మధ్య మీరు నలిగిపోతున్నారు. మేబీ ఒకటి మీ person and another relation. Okay, so yes, marriage card, marriage, communication, messages అవన్నీ దీంట్లో వస్తాయి మనకి. అంటే నియర్ ఫ్యూచర్లో మ్యారేజ్ అనేది ఉంది, మీ పర్సన్ కమిట్మెంట్ అనేది ఇస్తారు. అండ్ కొంతమందికి మ్యారేజ్ కూడా అయిపోతుంది, ఆర్ ఎంగేజ్మెంట్ కూడా అవ్వచ్చు. ఓకే, మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు ఆల్రెడీ. ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉంటారు, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్. సో అదే మీ పర్సన్కి నచ్చుతుంది. మీ దగ్గర ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా అక్కడ ఏమి గొడవలు లేకుండా చాలా పీస్ఫుల్గా హ్యాండిల్ చేస్తూ ఉంటారు.
సో అవన్నీ కూడా మీ రిలేషన్షిప్కి సక్సెస్కి దారితీస్తున్నాయి అన్నమాట. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు మీరు. అంటే my way or highway అని చెప్పాను కదా ఇందాకే, సేమ్ అలానే ఉన్నారు మీరు కూడా. అంటే మీ పర్సన్ ఎలాగో మీకే ఫేవరబుల్గా డెసిషన్ తీసుకుంటారు, మీ పర్సన్ మీ దగ్గరికే వస్తారు. బట్ ఎప్పుడు వస్తారో అప్పుడే రానిద్దామని మీ ఆలోచన ఇక్కడ. ఓకే, టవర్ మూమెంట్. మీరు కూడా ఏదో రిలేషన్ని వదిలేస్తున్నారు మీ లైఫ్లో. ఒక నెగిటివ్ సిచ్యువేషన్ ఏదో ఉంది మీ లైఫ్లో కూడా, ఆ సిచ్యువేషన్ని మీరు వదిలేస్తున్నారు. పెయిన్ఫుల్ ఎండింగ్స్ తర్వాత మీరు ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. బట్ ఎప్పుడైతే మీ పర్సన్తో రీయూనైట్ అవుతారో, రీయూనియన్ జరిగిన తర్వాత నుండి మీరు ఫైనాన్షియల్గా ఇంకా చాలా బాగా డెవలప్ అవుతారు. ఓకే, మీరిద్దరు డివైన్ కౌంటర్ పార్ట్స్, అంటే divine feminine, divine masculine energies. మీరిద్దరూ కలిస్తే ఒక పవర్ఫుల్ ఎనర్జీ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అంటే అన్నిటిలో సక్సెస్ చూస్తారు ఇక్కడ. అది again three of swords, knight of wands. Okay, again strong passionate energy ఇక్కడ మీ పర్సన్కి మీకు కూడా ఒకరి మీద ఒకరికి స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. ఈ ప్యాషనేట్ కమ్యూనికేషనే వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, మీరు ఈమోజీస్ ఎక్కువ చూస్తారు. మీ పర్సన్ ఎప్పుడైతే మీతో చాట్ చేయడం స్టార్ట్ చేస్తారో రొమాంటిక్ ఈమోజీస్ అవన్నీ చూస్తూ ఉంటారు. ఓకే, అదొక షాకింగ్ ఎక్స్పీరియన్స్ లాగా ఉండిపోతుంది మీకు. Okay, so with emperor energy ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ చాలా మెచ్యూర్డ్ మైండ్ లాగా మీ మైండ్తో ఈ రిలేషన్ని డీల్ చేయాలని చూస్తున్నారు. సేమ్ మీలా, అంటే మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నప్పుడు మీ పర్సన్ ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండాలి. మీరు ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉండాలి. సో నేను చెప్తూనే ఉన్నా స్టార్టింగ్ నుంచి, మీరు divine counterparts, divine feminine and masculine. So మీ ఎనర్జీస్ని రీచ్ అవ్వాలంటే ఆ ఎనర్జీకి వెళ్ళాలి, డివైన్ ఎనర్జీలోకి వెళ్ళాలి. ఓకే, సో అందుకే మీ పర్సన్ తన లైఫ్ స్టైల్ని మొత్తం చేంజ్ చేసుకుంటున్నారు, తన ఎనర్జీస్ పాజిటివ్గా మార్చుకుంటున్నారు. Okay, so with king of cups energy ఉన్నారు మీరు. ఫైనాన్షియల్లీ అండ్ ఎమోషనల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్ మీరు. ఓకే, ప్రతి కార్డులో అదే ఎనర్జీస్ వస్తున్నాయి మీకు. సో ఒక డివైన్ పవర్ ఉంది మీ దగ్గర. మీది ఒక డివైన్ కనెక్షన్ కాకుండా ఒక డివైన్ పవర్ ఉంది మీ దగ్గర.
ఒక హీలర్లా ఉంటారు మీరు, అంటే ఒక స్పిరిచువల్ నాలెడ్జ్తో ఉంటారు, హైలీ స్పిరిచువల్ పర్సన్. అది మీకు తెలుసు అండ్ మీతో కనెక్షన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. Yes, with Two of Cups energy, again divine counterparts. ఇది past life soulmate connection. Okay, so ఈ కనెక్షన్కి యూనివర్స్, ఏంజల్స్, యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ మూవ్ ఏంటి అనేది వాళ్ళే మీ చేత చేపిస్తూ ఉంటారు. Okay, karmic cycle completely end అవుతుంది మీ లైఫ్లో, ఒక న్యూ సైకిల్ అయితే బిగిన్ అవుతుంది. ఓకే, అరౌండ్ నెక్స్ట్ వీక్ మీ పర్సన్ కూడా ఇక్కడ మీకు ఒక ఏమంటారంటే దాన్ని ఒక గిఫ్ట్ ఇస్తారు మీ పర్సన్ మీకు. అది కూడా చాలా, దాంట్లో కూడా చాలా మీనింగ్ అయితే ఉంటుందన్నమాట. అలాంటి గిఫ్ట్ ఏదో ఇస్తారు మీకు. ఒక కంప్లీట్ సినారియో ఏదో కనిపిస్తుంది. ఒక వరల్డ్లో మనకి ఏమేమి చూస్తూ ఉంటాము, 5 ఎలిమెంట్స్ అలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి గిఫ్ట్లో. అలాంటి గిఫ్ట్ ఇస్తారు మీకు మీ పర్సన్, ఒక మీనింగ్ఫుల్ గిఫ్ట్ ఇస్తారు. అది ఎలా అనిపిస్తుందంటే మీకు ఒక ఆ గిఫ్ట్ ఇంతకు ముందు కూడా మీరు ఎక్కడో చూసినట్టు, ఎప్పుడో చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎస్, మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి with 1111 card, Four of Wands. ఇక్కడ 4 సిగ్నిఫికెంట్ నెంబర్ ఈరోజు రీడింగ్లో 4 సిగ్నిఫికెంట్ నెంబర్, మేబీ మీ బర్త్ డేట్ అవ్వచ్చు లేదా మీ పర్సన్ బర్త్ డేట్ అవ్వచ్చు. 4, 13, 24, 22 డేట్స్లో బర్త్డేస్ ఉండొచ్చు. అండ్ 4 డేస్ మీకు 4 డేస్లో మీకు మెసేజెస్ కూడా రావచ్చు మీ పర్సన్ దగ్గర నుండి. Messages or calls, heart to heart conversation జరగచ్చు. Yes, again success, reunion, again divine counterparts, angels protection అయితే ఉంది మీకు, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి మీ రిలేషన్షిప్కి. సో ఇక్కడ మీరు వరీ అవ్వాల్సిన పని అయితే అసలు 1% కూడా లేదు. మీకు జడ్జ్మెంట్ అనేది జరగబోతుంది. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కూడా ఫ్యూచర్లో జరగబోతుంది. ఓకే, మీ పర్సన్ అట్లా మీ దగ్గరికి apology and gifts and with proposal వస్తారు. సో ఫాస్ట్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది with lightning speed. Okay, so ఇప్పుడు ఒరకిల్ మెసేజెస్ చూద్దాం.
ఓకే, సో హోప్ అనేది ఉంది ఇంకా మీ రిలేషన్ పైన మీ పర్సన్కి. అండ్ మీకు <clears throat> ఇంకా తనకి టైం కావాలి, ఇంకా సెల్ఫ్ లవ్లో ఉన్నారు, కొంచెం స్పేస్ కావాలని అడుగుతారు కాన్వర్సేషన్లో. తనే సాబోటేజ్ చేసినట్టు కనెక్షన్ని ఫీల్ అవుతున్నారు, ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఎప్పుడైతే సిచ్యువేషన్ స్పాయిల్ అయిందో అప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేయడం జరిగింది అని కూడా చెప్తారు మీకు. మీకు ఎప్పుడైతే కాన్వర్సేషన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు. ఓకే, అండ్ మీ మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఇవన్నీ కూడా అవి మీరే హ్యాండిల్ చేస్తారు. మీ పర్సన్ అయితే ఇంకా అవన్నీ కన్సిడర్ చేయట్లేదు. అవన్నీ కన్సిడర్ చేస్తూ కూర్చుంటే మీ దగ్గరికి రావడం అనేది జరగదు. ఓకే, సో అందుకనే అవన్నీ వదిలేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ మీకు ఏ విషయం చెప్పలేకపోతున్నందుకు అండ్ మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ person. Yes, I want to fix our connection. ఈ కనెక్షన్ ఫిక్స్ చేయడానికే ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు మీ పర్సన్. ఓకే, అండ్ చెప్పాను కదా నేను రీడింగ్లో చాలా స్ట్రెస్కి ఫీల్ అవుతుంది, స్ట్రెస్కి గురైపోతున్నారు. అదేమంటారంటే అది ఫిజికల్ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ రెండూ ఎక్కువైపోయినాయి మీ పర్సన్కి. తను చేసిన రాంగ్స్ అన్నీ కూడా రైట్ అయిపోతే బాగుండు అని అనుకుంటున్నారు. ఓకే, తను అనుకున్న విధంగా ఏది జరగడం లేదన్న బాధ కూడా ఉంది మీ పర్సన్కి ఇక్కడ. అండ్ తనకంటే మీరే బెటర్ పర్సన్ అనేది తన ఉద్దేశం మీ పైన. ఓకే, మీరు ఒక ఇర్రీప్లేసబుల్ పర్సన్ అనమాట. చెప్పాను కదా, నర్చరింగ్ అండ్ హెల్పింగ్ నేచర్ ఉంటుంది మీ దగ్గర. ఒక మదర్ లాగా చూసుకుంటూ ఉంటారు మీ పర్సన్ని, ఒక కిడ్ లాగా చూసుకుంటూ ఉంటారు. సో మీరు చూపించిన ఎఫెక్షన్ తను ఎవరి దగ్గర చూడలేదు. ఓకే, సో అందుకే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. తనకున్న ట్రామా మొత్తం హీల్ అవ్వాలి అని అంటే మీలాంటి పర్సనే తన లైఫ్ పార్ట్నర్ అవ్వాలి అనేది తన ఒపీనియన్. సో ఆ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి మీకు ఇప్పుడు మెసేజెస్ are calls చేస్తారు. కొంతమంది విషయంలో డైరెక్ట్గా వస్తారు with gift and apology. Okay, so ఈ పర్సనల్ రీడింగ్ ఇది. దీంట్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఇప్పటి వరకు ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. ఓకే, అండ్ నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ టైటిల్ దగ్గర కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు చాలామంది నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు పెండులం డోజింగ్ చేయమని. ఓకే, సో అది కూడా ఈరోజు చేశాను. మీరు ఏం చేస్తారంటే ఎవరికోసమైతే విష్ కోరుకుంటారో వాళ్ళ పేరు 3 టైమ్స్, 3 సార్లు మీరు మనసులో అనుకోండి. అండ్ మీ విష్ ఏదైతే ఉంటుందో అది కూడా 3 టైమ్స్ మీరు మనసులో అనుకోండి. ఓకే ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మీరు మీ విష్ని మనసులో చెప్పుకోండి, బయటికి చెప్పకూడదు. వాళ్ళ పేరు కానీ మీ విష్ కానీ బయటికి చెప్పకూడదు. Okay, 3 times, 3 to 7 times, 3 to 9 times అనుకోవచ్చు మీరు. ఇది హారిజాంటల్ది ఎస్, వర్టికల్గా ఉన్నది no, possibility, and this one check later అనమాట. సో హారిజాంటల్గా ఉన్నది ఎస్. చూద్దాం పెండులం ఏం చెప్తుందో మీ క్వశ్చన్కి. హారిజాంటల్ అంటే ఇలా అడ్డంగా ఉన్నది ఎస్, నిలువుగా ఉన్నది నో. ఓకే, దాన్ని బట్టి చూసుకోండి మీకు యూనివర్స్ ఏమి రిప్లై ఇచ్చింది అనేది చూసుకోండి మీరు కోరిన విష్కి. ఓకే ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. యూనివర్స్ ట్రై చేస్తుంది మీ విష్కి ఆన్సర్ చెప్పాలి అని. ఓ బిగ్ ఎస్ అండి, మీ విష్ ఏదైతే ఉందో అది తప్పకుండా సక్సెస్ అవుతుంది అని చెప్తుంది యూనివర్స్. చాలా ఫోర్స్తో అది పెండులం రొటేట్, ఇది స్వింగ్ అవుతుంది. Okay, big yes. Okay, మీరు ఏదైతే విష్ కోరుకున్నారో అది తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. ఓకే, సో మీరు ఏదైతే ఇప్పుడు ఈ విష్ కోరుకున్నారో అది ధర్మబద్ధంగా ఉండాలి, అదొకటి చూసుకోండి. మీరు ఏదో ఒకటి కోరేసుకొని అది యూనివర్స్.